గిరు వెంకటయ్య గౌడ్. నేను ఎల్ఐసి ఏజెంట్ చేస్తా, రియల్ ఎస్టేట్ చేస్తా. మా నేటివ్ ప్లేస్ నల్గొండ డిస్టిక్, చండూరు మండలం, కొండాపురం ప్లస్ నేను ఇక్కడ వచ్చి twenty three years, sun rise కాలనీకి వచ్చి టూ ఇయర్స్. అయితే మన ఈ మధ్యన రీసెంట్గా నేను అధ్యక్ష అయినా, కాలనీ అధ్యక్షునైనా. ఆ ఉచిత ఆరోగ్య శిబిరం మంచిగా ఉంది, మంచిగా సక్సెస్ అయింది. ఇంకా ముందు ముందు ఇంకా చేయాలి, మంచిగా ఉంది. మళ్ళీ మా శ్రీరామ్ కాక కౌన్సిలర్గా మాకు ఎన్వెంట్ ఉండి ఎప్పుడు ఎల్ల ఎల్లవేళలా మాకు సపోర్ట్గా ఉండి ఇంకా చేసే పనులు ముందరికి చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు మనోహర్ అండి, General Secretary, Sunrise Colony Welfare Association. ఈరోజు చాలా పెద్ద ఎత్తున మనం ఇక్కడ ఈ ఆరోగ్య శిబి ఉచిత ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీనికి ముఖ్యంగా సహకరించిన మన శ్రీశైలం గారి వాళ్ళ ప్రముఖవేత్త, వ్యాపారవేత్త శ్రీశైలం ఫార్చ్యూన్ కంపెనీ వారికి, మరియు దీనికి సహకరించిన సన్ రైజ్ హాస్పిటల్ బండ్లగూడ వారికి, ఆన్పత్ డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్ళకి కృతజ్ఞతలు.
ప్రముఖ వ్యాపారవేత్త శ్రీశైలం.
మా కాలనీ తరపున, మా కాలనీ అసోసియేషన్ తరపున వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి మాకు ఎల్లవెల్ల సహకరిస్తున్న మా వార్డ్ కౌన్సిలర్ గారికి కృతజ్ఞతలు, ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు. ఇంకొకటండి, మనం ఎంత సంపాదించినా ఆ డబ్బును అనుభవించాలంటే ఆరోగ్యం ఉండాల్సింది. సో మేము అందుకే ఈ అసోసియేషన్, కొత్తగా అసోసియేషన్ ఫామ్ అయిన తర్వాత ఈ ఆరోగ్య అనే సబ్జెక్ట్కి కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చి శ్రీశైలం గారిని అప్రోచ్ అవ్వడం, వాళ్ళ ద్వారా ఇంత పెద్ద ఆరోగ్య ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో హెల్త్ is wealth అంటారు. సో ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మా కాలనీ వాసులందరికీ ఈ ఆరోగ్య ఉచిత కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అంతేకాకుండా మా కాలనీ వాసులు కూడా దీనికి స్పందించి పెద్ద ఎత్తున ఈరోజు రావడం జరిగింది. దాదాపు ఒక రెండు వేల విలువ టెస్టులు, రక్త పరీక్షలు చేయించడం జరిగింది. మళ్ళీ ఈసీజీ కూడా ఎంత చిన్న ప్లేస్లో అయినా మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈసీజీ ఏర్పాటు చేయడం జరిగింది. సన్ రైజ్ హాస్పిటల్ వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you. మీరు కూడా ఈ విధంగా వచ్చి మాకు సపోర్ట్ చేసినందుకు, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మీ వల్ల బయటి ప్రజలు తెలియడం వల్ల ఇంకా దీన్ని ఎక్కువ తీసుకెళ్ళడానికి అవసరపడుతుంది. Thank you అండి.
నేను ఈ కాలనీలో పదకొండు సంవత్సరాల నుంచి ఉంటున్నాను. గతంలో వైస్ ప్రెసిడెంట్గా చేసినాం. కొత్తగా ఈ మధ్యన కొత్త కమిటీ ఏర్పాటు చేసినాం. ఆ కమిటీ ఏర్పాటు ద్వారా మా శ్రీశైలం గారితో ఈ కాలనీలో ఈ ఆరోగ్య శిబిరం పెట్టడం జరిగింది. ఎంతో ఆనందదాయకంగా ఉంది మాకు. రాజకీయ పరంగా కౌన్సిలర్ గారు, తర్వాత మా వాళ్ళందరూ సపోర్ట్గా ఉండి ఇది విజయవంతం చేసినందుకు శ్రీశైలం గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. సన్ రైజ్ హాస్పిటల్ వారు, బండ్లగూడ వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.